ఎస్వి మోహన్ రెడ్డి గారు, మా కోడుమూరు ఇన్ఛార్జి సతీష్ గారు, అందరం కలిసి ఈరోజు మా ఎమ్మెల్సీ ఇషాక్ బాషా గారు పోతిరెడ్డిపాడు దగ్గర రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని గురించి రాయలసీమ ప్రజలకు అందరికీ కూడా అవగాహన కల్పించడం, తెలుగుదేశం పార్టీ అవలంబిస్తున్న విధానాలను అంటే రాయలసీమకు అన్యాయం చేసే విధంగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాయలసీమ ప్రాంతంలో ఉండే రైతులకు అన్యాయం జరగకూడదనే ఉద్దేశంతోనే పోతిరెడ్డిపాడు దగ్గర రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని శాంక్షన్ చేసి చాలా వరకు కూడా 80% పైన వర్క్ కూడా పూర్తి చేయడం జరిగింది. కేవలం ఒక రోడ్డు అది ఒక్కటి తీసేస్తే మొత్తం డైరెక్ట్గా పోతిరెడ్డిపాడు దగ్గరికి వాటర్ కూడా వచ్చే పరిస్థితి. కేవలంగా మోటార్లు బిగించేసి మోటార్ల నుంచి పంప్ చేయడానికి ఒకటే మిగిలిన వర్క్ అంతా మిగిలిపోయినది. ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాయలసీమ ఎత్తిపోతల పథకం అంటే తెలంగాణ వాళ్ళు మొత్తం వాళ్ళ ప్రాజెక్టులకు అందరికి కూడా 800 అడుగులకే వాళ్ళు నీళ్లు తీసుకుంటుంటే మనకు పోతిరెడ్డిపాడు దగ్గర 841 అడుగులకు పైన ఉంటేనే తప్ప మనకు నీళ్లు రాని పరిస్థితి. అంటే అది 841 లెవెల్ డౌన్ అయిపోతే మాత్రం మనకు ఒక చుక్క కూడా నీరు రావు. దానికే ఈ రాయలసీమలో ఉండే ప్రజలకు అన్యాయం జరగకూడదు. ఇప్పుడు ఎస్ఆర్బీసీ కానీ ఇవన్నీ కూడా బనకచర్ల దగ్గర ఇవన్నీ కూడా నీళ్లు రావాలంటే ఖచ్చితంగా మనం కూడా వాళ్ళు 800 అడుగులకు వాటరు తీసుకుంటే మనం కూడా 800 వాటరు లిఫ్ట్ చేస్తేనే మనకు కూడా న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతోనే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు రాయలసీమ ఎత్తిపోతల పథకం తీసుకురావడం జరిగింది. దురదృష్టవశాత్తు మనం ఓడిపోవడం, ఈ తెలుగుదేశం వాళ్ళు చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి ఇద్దరు కూడా ఆయనే మనకి ఇంతవరకు ఈ సమస్య తెలంగాణ అసెంబ్లీలో రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. నేను చంద్రబాబు నాయుడుతో నాలుగు గోడల మధ్యన మాట్లాడి రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని స్టాప్ చేయించినాను. కావాలంటే మీరు అసెంబ్లీలో మీరు ఒక కమిటీ మాదిరి పోయి మా అఖిలపక్షం మీరు పోయి చూడండి, వరకు స్టాప్ చేయించినామంటే మనంలో చంద్రబాబు నాయుడు ఒక విధంగా రాయలసీమను తాకట్టు పెట్టే విధంగా మన వాళ్ళందరినీ కూడా అన్యాయం చేసే విధంగా మనకు చేసే పరిస్థితి ఉంది. కాబట్టి ఆ పరిస్థితిని రాయలసీమ ప్రజలకు అందరూ కూడా వివరించాలనే ఉద్దేశం. ఇదే పరిస్థితి కొనసాగితే మాత్రం రాయలసీమ ఎడారిగా పారే పరిస్థితి ఉంటుంది. మనం శ్రీశైలం రిజర్వాయర్కు మన వాళ్ళందరూ కూడా నందికొట్కూరోళ్ళు కానీ ఆత్మకూరోళ్ళు వీళ్ళందరూ కూడా భూములు త్యాగం చేయడం జరిగింది.
అటువంటి మనం త్యాగం చేసినది కూడా మనకు పనికి రాకుండా నిరుపయోగపడే పరిస్థితి వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి దాని ముందు జాగ్రత్తగానే మనం ఈ తెలుగుదేశం ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొని వచ్చి మనం ఖచ్చితంగా రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని దాన్ని కంప్లీట్ చేయాలి. మనకు రాయలసీమకు అన్యాయం జరగకుండా మనకు ఖచ్చితంగా ఈ వాటర్ వచ్చే విధంగా మన అందరం కూడా ప్రయత్నం చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు మా నాయకులు అందరూ కూడా ఇక్కడ మీటింగ్ ఏర్పడి ప్రజలకు పోతిరెడ్డిపాడు ఎందుకు మనం ఈ పని చేయాల్సి వస్తుంది అనేది కూడా ప్రజలకు వివరించి రైతులకు కూడా ఒక అవగాహన పెంచడానికి ఈ కార్యక్రమం ఇక్కడ మీటింగ్ పెట్టాలనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది.
రాయలసీమ ఎత్తిపోతల పథకం రేవంత్ రెడ్డి గారితో కుమ్మక్కై చంద్రబాబు నాయుడు ఈ రాయలసీమ ఎత్తిపోతల పథకానికి తూట్లు పొడిచి రేవంత్ రెడ్డి గారు అడిగినాడని ఆఫ్ చేసి దీన్ని ఈరోజు రాయలసీమకు అన్యాయం చేస్తూ ఉన్నారు. 800 అడుగులలో కూడా నీళ్లు తీసుకొని రాయలసీమలో ఉన్నటువంటి నంద్యాల జిల్లా కావచ్చు, కడప జిల్లా కావచ్చు, నెల్లూరుకు తీసుకుపోయేదానికి దీన్ని అంతటి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్లాన్ చేసి ఆల్మోస్ట్ 1000 కోట్లు ఖర్చు పెట్టి కంప్లీషన్ స్టేజ్కి వచ్చింది. అంటే 840 అడుగులు కిందికి వస్తే రాయలసీమలో కానీ ఆంధ్రప్రదేశ్ కానీ శ్రీశైలం నీళ్లు వాడుకునే దానికి లేదు. కాబట్టి మనం వాళ్ళందరూ కూడా అక్కడ తెలంగాణ వాళ్ళందరూ 800 అడుగులలో నీళ్లు తీసుకుంటున్నారు. మన ప్రజలకు కూడా 800 అడుగులలో నీళ్ళు ఇవ్వాలని జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని ప్లాన్ చేస్తే స్టార్ట్ చేసి 1000 కోట్లు ఖర్చు పెడితే రేవంత్ రెడ్డి గారు అడిగినారని ఆయన కోరిక మేరకు దీన్ని ఆఫ్ చేసినారు. ఇదేం మేము చెప్పడం లేదు, రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలోనే చెప్పినాడు, నేను నా రిక్వెస్ట్ మీద చంద్రబాబు నాయుడు ఆపినాడని. కాబట్టి దాన్ని మళ్ళీ సాధించుకోవాలి. రాయలసీమలో ఉండేటువంటి వెనుకబడిన జిల్లాలు కావచ్చు, నెల్లూరు ప్రాంతానికి కావచ్చు, సాగు తాగునీరు కోసం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ప్రాజెక్టును దుర్మార్గంగా చంద్రబాబు నాయుడు గారు ఆపారు. కాబట్టి దాన్ని సాధించుకోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున రైతులు, రైతు సంఘాలు, అలాగే ప్రజా సంఘాలను అందరినీ కలుపుకొని పోరాట బాట చేయాలనేటువంటిది నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ పోరాటాన్ని కూడా ఏదైతే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఎక్కడైతే ఉందో, పోతిరెడ్డిపాడు దగ్గర ఉందో, ఆ పోతిరెడ్డిపాడు దగ్గర నుంచి ఆ పోరాటాన్ని స్టార్ట్ చేయాలని ఇక్కడ కాటసాని రాంభూపాల్ రెడ్డి గారి నాయకత్వంలో ఇక్కడ మీటింగ్ అరేంజ్ చేసి ఇక్కడి నుంచే ఆ పోరాటాన్ని స్టార్ట్ చేయాలి, ఇక్కడి నుంచే శంఖారావం మొదలు పెట్టాలని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఆ పోరాటం ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. రేపు ఫిబ్రవరి 5వ తేదీన పోతిరెడ్డిపాడు గ్రామంలో ఈరోజు ఈ రాయలసీమ ఎత్తిపోతల సాధన సమితి కమిటీ ఒక మీటింగ్ జరుగుతూ ఉంది. కాబట్టి రాయలసీమలో ఉన్నటువంటి రైతులు కావచ్చు, రైతు సంఘాలు కావచ్చు, ప్రజలందరూ పాల్గొని మనకు హక్కుగా ఉన్నటువంటి కృష్ణా జలాలలో హక్కుగా ఉన్నటువంటి నీటిని సాధించుకునేదానికి రాయలసీమ ఎత్తిపోతల పథకం పూర్తి చేసే పోరాటంలో పాల్గొనాలని అందరికీ మనవి చేస్తూ ఉన్నాం.